మార్కాపురం జిల్లా ఎర్రగొండపాలెం నియోజకవర్గం దోర్నాల మండల కేంద్రంలోని గిరిజన అంకాలమ్మ గూడెంలో అయినముక్కల సోషల్ ఎడ్యుకేషన్ సొసైటీ ఆధ్వర్యంలో శుభ్రత, విద్య, ఉపాధి, చెడు వ్యసనాలపై విముక్తి, ఆరోగ్యం గురించి ట్రైబల్ కోఆర్డినేటర్లు అవగాహన సదస్సు కలిగించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సొసైటీ సభ్యులు జడ్డా విక్రమ్, రిషి, పెద్ద కాసయ్య పాల్గొని విద్యపై, వైద్యంపై, శుభ్రతపై అవగాహన తెలిపారు. తదుపరి సొసైటీ సభ్యులందరూ కలిసి చదువుకునే పిల్లలకి పెన్నులు, బ్రెడ్ పంపిణీ చేశారు.
వాళ్ళ గవర్నమెంట్ ఫ్రీగా చదివిస్తుంది. మీరు చేయాల్సిన పని ఏంటంటే పిల్లల్ని డైలీ స్కూల్కి పంపించాలి. అది చదువు విషయంలో మాత్రం నెగ్లెక్ట్ చేయొద్దు. మీకు చెప్పాల్సింది అదొక్కటే. భావితరాలకు మనకు మన భవిష్యత్తు బాగుండాలంటే చదువుకోవాలి.
ఇస్తున్నాడు విద్యావంతుడు, బోధకుడు రత్నం కూడా చేయాలి.
ఆరోగ్యం గురించి, శుభ్రత గురించి, ఆ, ఇంకా కొన్ని మంచి విషయాల గురించి, మనం ఎలా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలంటే ఎలా ఉండాలి, ఏం తినాలి, ఎలా శుభ్రంగా ఉండాలనే విషయాలు రిషి.
మీరు రూపాయి ఖర్చు పెట్టాల్సిన పని హాస్టళ్ళు ఉన్నాయి, వాళ్ళ గవర్నమెంట్ ఫ్రీగా చదివిస్తుంది. మీరు చేయాల్సిన పని ఏంటంటే పిల్లల్ని డైలీ స్కూల్కి పంపించాలి. అది చదువు విషయంలో మాత్రం నెగ్లెక్ట్ చేయొద్దు. మీకు చెప్పాల్సింది అదొక్కటే. భావితరాలకు మనకు మన భవిష్యత్తు బాగుండాలంటే చదువుకోవాలి.
బాపట్ల.